భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉన్నాయి. పాకిస్తాన్ వేసినటువంటి డ్రోన్లు, మిజైల్ని భారత సైన్యం న్యూట్రలైజ్ చేసింది. మొత్తం మీద అయితే ఉద్రిక్త పరిస్థితుల్లో పతాక స్థాయిలో ఉన్నాయి. ప్రధాని గారు, కేంద్ర హోంశాఖ మంత్రి గారు, రక్షణ శాఖ మంత్రి గారు, త్రివిధ దళాల అధిపతులు, ఉన్నతాధికారులు రకరకాల సమీక్షలు చేస్తున్నారు. ఆ బార్డర్ స్టేట్స్లో రక్షణపరమైన చర్యలు ఏ విధంగా తీసుకోవాలో ముందుకెళ్తున్నారు. వాళ్ళు అక్కడ బిజీగా ఉన్నారు. సో వాళ్ళంత టెన్షన్ అంత బిజీగా ఉంటే మన మీడియా సంస్థలు, ముఖ్యంగా మన తెలుగు మీడియా వాళ్ళు కూడా పాకిస్తాన్ మీద వరుస పెట్టి భీకరమైన బాంబులు వేస్తూనే ఉన్నారు. మీరు చూడండి, ఆ స్క్రీన్ మీద నిలబడి విమానాలు టీవీ స్టూడియోలో ఎగిరిస్తున్నారు, లాహోర్లో దించేస్తున్నారు, కూల్చేస్తున్నారు. మళ్ళీ టీవీ స్టూడియోలో విమానాన్ని ఎగిరిచేస్తున్నారు, కరాచీని నేలమట్టం చేసేశారు. మళ్ళీ ఎగిరిస్తున్నారు, రావల్పిండి నేలమట్టం చేసేశారు. మళ్ళీ ఎగిరించేసి బాంబులేసి ఇక్కడ నుంచి ఇట్లా వీళ్ళే ఇక్కడ నుంచి నౌకాదళం ఒకవైపు, ఎయిర్ ఫోర్స్ ఒకవైపు, ఆర్మీ ఒకవైపు, టీవీ స్టూడియోలో నుంచి అసలు ఇస్లామాబాద్, కరాచీ, రావల్పిండి, లాహోర్ మొత్తం నేలమట్టం చేసేశారు. వీళ్ళు ఇంతే భీకర దాడులు ఈ మీడియా వాళ్ళు కనుక చేస్తూ, అది నాకు తెలిసి ఇంక ఇరవై నాలుగు గంటలు గడిచిందంటే పాకిస్తాన్ని ప్రపంచ పటంలో కూడా లేకుండా చేస్తారు వీళ్ళు. ఓరి ఓరి మీ దుంపదేగా ఇందిరాబాబు, అన్ని ఫేక్ న్యూస్లు మొత్తం అంతా కనుక చెత్త చెదారం ప్రచారం చేసి ఈ మన మన తెలుగు మీడియా వాళ్ళు అట్లే ఉన్నారు, ఆ జాతీయ మీడియా అనబడే వాళ్ళు అట్లే ఉన్నారు. వాల్యూడ్ సోర్స్లే కూడా నీ పాసుగుల ఆమె ఢిల్లీ ముఖ్యమంత్రి అంట రేఖా గుప్తా, ఆమె అయితే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని అరెస్ట్ చేసేసారా అని పోస్ట్ ట్వీటు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అరెస్ట్ చేశారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ కారణం చేత అరెస్ట్ చేశారు, ఏదో ఒక అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషనే వద్దా కనీసం ఒక సోర్సు. మూడు సంవత్సరాల కిందట ఎక్కడో జరిగిన వీడియో పాకిస్తాన్ వాళ్ళు షేర్ చేస్తున్నారు, ఇండియా వాళ్ళు షేర్ చేస్తూ ఉన్నారు. చివరికి వీడియో గేమ్స్ వీడియో కూడా షేర్ చేసి చూడండి మనం ఎట్లా పే చేసామో అంటున్నారు. అరే అరే ఏం సరదా ఉందిరా బాబు వీళ్ళకి యుద్ధం అంటే. అసలు మరీ ముఖ్యంగా ఈ టీవీ ఛానళ్ళు నేలమట్టం చేసేస్తున్నాయి. పాకిస్తాన్ ప్రపంచ పటం నుంచి మాయమైపోయింది. వీళ్ళ టీవీ ఛానల్ మనం రిమోట్ బట్టి నొక్కిలో పోయేలోపు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏందనుకున్నారు, ప్రధాని, రక్షణ మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి, త్రివిధ దళాల అధిపతులు అందరూ కూడా సమీక్షల్లో బిజీగా ఉన్నారు. భద్రతాపరమైన చర్యలు ఎట్లా తీసుకోవాలో బిజీగా ఉన్నారు. వేరే దేశాల వాళ్ళతో ఇది దీన్ని కరెక్ట్గా కన్వే చేయడంలో బిజీగా ఉన్నారు. మన భూభాగాన్ని ఎట్లా మనం రక్షించుకోవాలి, వాళ్ళు కనుక మరిన్ని అటాక్స్ చేస్తే అనే దాని మీద ఆ విధమైన బిజీగా ఉన్నారు. వాళ్ళు అట్లా బిజీగా ఉంటే ఈ మీడియా మాత్రం వీళ్ళ పని వీళ్ళు చేసి విచ్చలవిడిగా భీకరమైన యుద్ధం చేస్తుంది. ఈ మీడియా వాళ్ళు వేసే బాంబు దాడిని అక్కడ పాకిస్తాన్ అడ్డుకోలేకుంది. వీళ్ళు వేసే మిజైల్స్ని వీళ్ళు ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి వీళ్ళు పక్క అబ్బో వరుస పెట్టి బాంబులు వేస్తూనే ఉన్నారు. గగనతలం నుంచి, భూభాగం నుండి.
అసలు మీడియా ఇంక అసలు ఆ టీవీ స్టూడియో గ్రీన్ మ్యాట్ వెనకాల నిలబడి ఎగిరిస్తూనే ఉన్నారు విమానాలు అవి ఇవి. ఏం ముచ్చటుందిరా బాబు అసలు. ఏదో నాలుగు వ్యూస్ కోసం వీళ్ళు అతి ఇంత చేస్తున్నారేమో. యుద్ధం తర్వాత జరిగే పరిణామాలు ఎట్లుంటాయి, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ప్రజలు ఎలాంటి ఫేస్ చేయాల్సి ఉంటుంది, కనీసం ప్రజలకు కాసింత అవగాహన కల్పించే పని ఒక్క ముక్క ఎవరూ చేయట్లే. ఈ టీవీ స్టో ఓ పావలా వనికిరానోడు వస్తాడు, వాడు ఒక నాయకుడు అంట, వాడు వస్తాడు, మా కథ ఏందో తెలుస్తాం, మీ కథ ఏందో తెలుస్తాం, మాతో పెట్టుకుంటే అది ఇది అంటాడు వాడు. ఆడ తేల్చాల్సిన వాళ్ళు బిజీగా ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనం వాళ్ళకి మద్దతు ఇచ్చుకుంటూ దేశం అంతా ఏకతాటిపై ఉంది అని చెప్తే సరిపోతుంది అంటాడు. ఇంకొకడు వస్తాడు, ఇంకా డిబేట్ అని ఏడన ఒకడు వస్తాడు, తొమ్మిదన ఒకడు వస్తాడు, వాడు ఊగిపోతుంటాడు, అసలు పెట్టరేగిపోతూ ఉంటాడు. వాడు ఆట నుంచే ఇంకా వాడు నాకు తెలిసి భారత అణ్వాయుధాలన్నీ వీళ్ళ చేతిలోనే ఉన్నట్టున్నాయి. రిమోట్ నొక్కితే ఇంకా పాకిస్తాన్ లేచి ఎగిరి అవతల పడిపోయేటట్లుంది. మామూలుగా అంటే అవి చాలా రక్షణ మధ్య చాలా అంటే చాలా పెద్ద వ్యక్తుల దగ్గర ఉంటాయి అవి. నాకు తెలిసి వీళ్ళకి యాక్సెస్ ఇచ్చేసినట్టున్నారు ఈ మీడియా వాళ్ళకు, మంచిగా రిమోట్ ఇచ్చినట్టున్నారు. చిన్నగా ఇట్లా సేపు ఇటు పుసక్క నొక్కుతున్నారు వీళ్ళు ఇక్కడ నుంచి గ్రీన్ మ్యాట్ ముందు నిలబడి, ఆడ పేలిపోతూనే ఉన్నాయి. ఒక్కటి కనీసం ఒక పది పర్సెంట్ అయినా అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తలేరు, పబ్లిష్ చేస్తలేరు. జనాల్లోకి ఏది మంచి ఏది చెడు తీసి తీసుకుని వెళ్తలేరు. అక్కడ జరిగేది ఒకటి, వీళ్ళు చేసేది ఒకటి. ఓరు వీళ్ళ అతిని కాకులు ఎత్తుకెళ్ళి గద్దలకు అప్పచెప్పనని. ఏందిరా బాబో, ఏందిరా స్వామి వీళ్ళ లొల్లి అసలు. నా అసలు ఇంత కీలకమైన టైంలో కూడా వీళ్ళు టీఆర్పీ రేటింగ్స్ కోసమే జరుగుతున్నట్టున్నారు. ఏం టార్చర్ బాబు మీతోటి నిజంగా.